యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనములు. మరి ఈ రోజుల్లో క్రైస్తవుల కుటుంబాల్లో చాలామంది వారి యొక్క భార్యలు యెజెబెలు వంటి భార్యలు ఉంటున్నారు. యెజెబెల్ అంటే ఏంటో వాక్యం చదవండి, మీకు అర్థమవుతుంది. మరి యెజెబెల్కి ఏం జరిగిందో అదే జరుగుతుంది. ఒకసారి మిమ్మల్ని మీరు సరి చూసుకోండి. దేవుని దగ్గర పశ్చాత్తాపడండి, మీరు ఒప్పుకోండి, విడిచిపెట్టండి. మీ అప్పుడు కనికరం మీరు పొందుతారు. లేని ఎడల అదే స్థితి మీకు ఒకవేళ సంభవిస్తే ఏంటి అనేటువంటి ప్రశ్న మీరు వేసుకుంటే అది మీకు అర్థమవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు జాగ్రత్తగా ఉండండి. భర్తల్ని మీరు గౌరవించాలి, ప్రేమించాలి, భర్తకు లోబడాలి. అలా కాకుండా నేనే గ్రేట్ అనుకుంటే చాలా పొరపాటు. నేనే ఉద్యోగం చేస్తున్నా, నా భర్తను పోషిస్తున్నా అంటే అది పొరపాటే. దేవుడు ఏం చెప్పాడో అది చేయాలి. దేవుడు ఏం చెప్తున్నాడు? భర్త మరి స్త్రీకి శిరస్సు. కాబట్టి మీరు శిరస్సును ఏం చేస్తున్నారు? శిరస్సు మీద మీరు శిరస్సుగా ఉంటున్నారా? అది తెలుసుకోండి, జాగ్రత్తగా వినండి. లేనిడెలా దేవుని ఉగ్రత వస్తే మీరు తట్టుకోగలరా? రాత్రికాల సమయంలో దేవుడు నాకు ఇచ్చిన మాటలు చెప్తున్నాను. చాలా జాగ్రత్త ఉండి ఎవరైనా సరే సరిదిద్దుకొని సరి చేసుకోండి. లేనిలా మరి దేవుని ఉగ్రత మీ పైకి వస్తుంది. ఒకసారి సరి చూసుకోండి, చాలా జాగ్రత్తగా ఉండండి. దేవుడు నాకు చెప్పమని చెప్తున్నాను. లేని యెడల మీరు సరి చేసుకుని ఇలా మీ పరిస్థితి యెజెబెలు వంటి పరిస్థితి ఉంటుందేమో ఒకసారి చెక్ చేసుకుంటారు. దేవుడి మాటలు మీకు దీవించి ఆశీర్వదిస్తారని ఆశిస్తున్నాను. ఆమేన్.